ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో 12వ శ్లోకం. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ అని ఉంది. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఒక సామాన్య సాధకుడు శివయోగిగా మారాలి అంటే, పరమయోగిగా మారాలి అంటే, యోగులలో కల్లా కూడా శ్రేష్టమైనటువంటి యోగిగా మారాలి అంటే ఏం చేయాలి అనే అంశాన్ని చక్కగా చెబుతున్నారు. ఏమంటున్నారు? గుహాయాం, యోగాభ్యాసం మీద ఆసక్తి కలిగినటువంటి భక్తుడు గుహల్లోకి వెళ్ళి కూర్చుంటే కూర్చొని, గుహల్లోకి వెళ్ళేంత, పర్వత గుహల్లోకి వెళ్ళేంత సౌకర్యం లేదు అని అనుకుంటే గేహేవా, ఉన్న ఇంట్లోనైనా కూర్చొని, ఇంట్లో కాదు అంత ఏకాంతం కుదరటం లేదు, ఇంట్లో జనాలతో ఇబ్బంది ఉంది అనుకుంటే బహిరపి బయటికి ఎక్కడికైనా వెళ్ళిపోని, పోని వనే ఒక అడవికి వెళ్ళని, అద్రిశిఖరే పర్వత శిఖరం మీద కూర్చొని, లేదా యోగ సాధనలో కాస్తంత ముందుకు వెళ్ళి జలేవ జలస్తంభన చేసి జలంలో కూర్చొని, లేదా వన్హౌవ అగ్నిస్తంభన విద్య నేర్చుకుని అగ్నిస్తంభనల విద్య ప్రకారం అగ్నిలోనైనా కూర్చొని, వసతు ఎక్కడైనా కూర్చొని ఎక్కడైనా ఉండని, వసతేహే కిం వద ఫలం, అలా ఉండటానికి ఫలితం ఏమిటి అనే విషయాన్ని ఆలోచించాలి. ఫలితం ఏమిటి అని చెప్పుకోవాలి, చెప్పాలి, చెప్పుకోవాలి. సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితంచేత్, సదా ఎల్లప్పుడూ, యస్యైవ ఎవని యొక్కైతే, అంతఃకరణమపి లోపల ఉండేటువంటి మనస్సు బుద్ధి ఈ అంశాలతో కూడినటువంటి మొత్తం అంతఃకరణం, తవ పదే నీ యొక్క పాదార విందాలయందు, హే శంభో ఓ ప్రాణులకు సుఖాన్ని కలిగించేవాడా, స్థితంచేత్ ఉండేటట్లయితే, ఉండే మాట అయితే, అసౌ యోగ ఇది యోగం, ఇదే యోగం, అసౌ యోగ సచ పరమయోగి, ఇలాంటి స్థితిని సాధించిన వాడు పరమయోగి. ఈ పరమయోగానికి ఫలితంగా అతను అందుకునేటువంటి పరమ సుఖాన్ని దృష్టిలో పెట్టుకుంటే సచ సుఖీ, పరమ సుఖం కలిగిన వాడు అవుతాడు అని ఆచార్యుల వారు అంటున్నారు. ఏమంటున్నారు?
ఇంతకుముందు శ్లోకాలలో పరమేశ్వరుడి యొక్క పూజ పరమేశ్వరుడి యొక్క ముద్ర మనస్సు మీద పడేటట్లుగా ఉండాలి. ఆ ముద్ర క్రమక్రమంగా పెరిగి మనస్సు మొత్తం పరమేశ్వరమయంగా మారాలి. పరమేశ్వరుణ్ణి ధ్యానించే స్థితికి చేరాలి, లేదా పరమేశ్వరుడే మనసులో ఉండేటువంటి స్థితిని చేరాలి అని చెప్పారు కదా. ఇలా పరమేశ్వరుణ్ణే మనసులో ఉంచుకునేటువంటి స్థితిని ధ్యాన స్థితి అని అంటారు కదా. ఆ ధ్యాన స్థితిని సాధించాలి అంటే ఏం చేయాలి? యోగాభ్యాసం చేయాలి అని కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. యోగాభ్యాసం ద్వారా మాత్రమే ఈ ధ్యాన స్థితిని సాధించగలము అని చెప్తున్నాయి. ఆ యోగాభ్యాసాన్ని తొందరగా చేసేస్తాము, చేసేస్తే ఇది వచ్చేస్తుందా అని అంటే యోగాభ్యాసం చేయాలి. యోగాభ్యాసానికి కావలసినటువంటి మిగతా నియమాలను పాటిస్తే పాటించాలి, పాటించలేకపోతే కొంచెం ఇటు అటుగా ఉన్నా కూడా పర్వాలేదు. కానీ మనస్సును మాత్రం పరమేశ్వరుడి మీద ఉంచాలి. అది మనస్సుతో చేసేటువంటి ప్రయత్నం. మనస్సుతో చేసేటువంటి ప్రయత్నానికి మరొక దారి లేదు. మిగతా ప్రయత్నాలకు వేరువేరు దారులు ఉంటే ఉండవచ్చు. మిగతా ప్రయత్నాలలో యోగాభ్యాసం ముఖ్య ప్రయత్నం కదా అని అనుకుంటే యోగాభ్యాసం ఓకే, కానీ యోగాభ్యాసంలో కూడా 2-3 దారులు ఉన్నాయి. ఆ 2-3 దారులలో ఏది ఎంచుకున్నా పర్వాలేదు, కానీ మనసును మాత్రం పరమేశ్వరుని మీద ఉంచుకోవటం అనేది ప్రధానం. యోగాభ్యాస విధానాల్లో ధ్యానం కుదరటం కోసం ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి సాధనను ప్రారంభించటం అనేది మనం వింటున్నటువంటి అంశమే కదా. శ్వేతాశ్వ తరోపనిషత్తులో అయితే శుచౌ దేశే సికతా వహ్నివాలుకా వివర్జితే శబ్ద జలాశయాదిభిః మనోనుకూలే నతు చక్షుపీడనే గుహా నివాతాశ్రయణే ప్రయోజయేత్ అని స్పష్టంగానే ఉంది. యోగాభ్యాసం చేయదలుచుకున్నటువంటి వ్యక్తి శుచిగా ఉండేటువంటి ప్రదేశాన్ని ఎంచుకోవాలి. శుచౌ దేశే సికతా వహ్ని వాలుకా వివర్జితే, అక్కడ శరీరానికి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఇసుక ఉండకూడదు. ఇసుక ఇసుకగా కింద కూర్చుంటే బరక బరకగా కాస్తంత గుచ్చుతున్నట్టుగా ఉండకూడదు. నిప్పుల్లాంటివి ఉండి శరీరాన్ని వేడి చేసేటువంటి పరిస్థితి ఉండకూడదు. వాలుక గులకరాళ్ళు లాంటివి ఉండకూడదు. శరీరాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉండకూడదు. అలాగే శబ్దాలు అతిగా ఉండకూడదు. జలాశయాదిభి అక్కడ ఊరికినే నీళ్లు పారుతూ ఉండకూడదు. నీళ్లు కాస్తంత దూరంలో కావాలనుకుంటే అందేటువంటి ప్రదేశంలో ఉండాలే కానీ నీళ్లు నెత్తి మీద పడిపోతాయి అనేటువంటి పరిస్థితి ఉండకూడదు. మనోనుకూలే మనస్సును కదిల్చేటువంటి పరిస్థితిగా ఉండకూడదు. మనోనుకూలే మనస్సుకు అనుకూలంగా ఉండాలి. నతు చక్షుపీడనే, కళ్ళు తెరిస్తే ఏవేవో కనిపించేటువంటి పరిస్థితి అస్సలు ఉండకూడదు.
ఏదో గుహల్లోనో నివాతాశ్రయణే గాలి ఎక్కువగా వీచనటువంటి ప్రదేశాలలోనో ఈ సాధనను చేయాలి అని చెబుతోంది. కాబట్టి ఆ శ్వేతాశ్వతరోపనిషత్తు వాక్యం తీసుకుంటే గుహల్లోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలి. తపస్సు చేసుకుంటే లేదా యోగాభ్యాసం చేసుకుంటే ఈ అనుకున్నటువంటి ఫలితం సిద్ధిస్తుంది అని అనిపిస్తుందేమో. దానితో పెద్ద లాభం లేదు. అది ఉంటే ఉండని, గుహాయాం గుహలోకి వెళ్ళి ఆ ఉపనిషత్తు చెప్పిన విధానంలో నివాతాశ్రయంలో ఎక్కువ గాలి వీచని కేవలం ఆక్సిజన్ సరిపోయేంత ఉండేటువంటి ప్రదేశంలో యోగాభ్యాసం చేస్తే చేసుకోవచ్చు. లేదు అది కుదరలేదు, గేహేవా ఇంట్లోనైనా చేసుకోవచ్చు. యోగ శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం ఇంట్లో కూడా చిన్నపాటి గుహల లాంటి ప్రదేశాలను నిర్మించుకోవచ్చు. నిర్మించుకుని అక్కడ కూర్చుని కూడా సాధన చేసుకోవచ్చు అని ఉంది. అలాంటి ప్రదేశాలకు కాస్త గుడ్డు లాంటి ఆకారం ఉండేటువంటి ప్రదేశాలు, ఎక్కువ గాలి వీచకుండా ఒక మనిషి మాత్రమే కూర్చుంటే పట్టేటువంటి ఒక ఆకారాన్ని నిర్మించుకుని అక్కడ ఏకాంతంగా సాధన చేసుకోవచ్చు అని ఉంది. దానికి మఠం అనే పేరు కూడా యోగశాస్త్రంలో ఉంది. అలాంటి మఠాలు ఇంట్లోనే నిర్మించుకోవచ్చు, నిర్మించుకుని ఇంట్లోనే సాధన చేసుకోవచ్చు. లేదు అసలు ఆ మఠాన్ని నిర్మించుకునే పరిస్థితి లేదు అని అనుకున్నా సరే ఇంట్లో ఎక్కడో ఏకాంతంగా ఒక మూల కూర్చుని ఈ ప్రదేశాల్లో మనకు బాగుంది అని అనుకుంటే ఆ ప్రదేశంలో కూర్చుని సాధన చేసుకోవచ్చు. గుహాయాం గేహేవ, ఈ రెండిటితో పెద్ద తేడా రాదు, పెద్ద తేడా రాదు. వచ్చిన చిన్నపాటి తేడా ఉంటే ఉండవచ్చు. బహిరపి ఇంటిలో నాకు ఏమీ కుదరదు, ఇంట్లోకి వస్తే నాకేవో సమస్యలు ఉన్నాయి అని అనుకుంటే బయటికి వెళ్ళిపోవచ్చు. బయటే కాసంతసేపు సాధన చేసి రావచ్చు. ఈ సాధనకు వీలుగానే దేవాలయాలు అవన్నీ నిర్మిస్తారు కాబట్టి అక్కడైనా ఈ ప్రయత్నం చేసుకోవచ్చు. పుణ్యక్షేత్రాలలో కాస్తంత జనసమ్మర్దం ఎక్కువగా లేనటువంటి ప్రదేశాలలో చేసుకోవచ్చు. బహిరపి వనేవా అద్రిశిఖరే, కాస్తంత ధైర్యం ఉంటే, దమ్ముంటే, అహింసావ్రతం మీద గనక నమ్మకం ఉంటే నేను ఏ ప్రాణిని హింసించను కాబట్టి ఏ ప్రాణి ద్వారా నాకు హింస కలగదు అనేటువంటి నిశ్చయం గనక ఉంటే భయం లేకుండా అడవిలోకి వెళ్ళిపోవచ్చు, భయం లేకుండా కొండల మీద కూర్చోవచ్చు, ఏ పురుగు ఏ పుట్ర దగ్గరికి రాదు అని నమ్మచ్చు. ఈ మాటను పట్టుకుని వెళ్ళిపోకూడదు. ఇలాంటి స్థిరమైన నమ్మకం వచ్చేంత వరకు సాధన విడిగా చేసుకుని ఒక స్థాయి వచ్చిన తర్వాత అలా కూడా వెళ్ళవచ్చు. ఈ మాటలనే పట్టుకుని అడవులకు పారిపోకూడదు, ఈ మాటలనే పట్టుకుని కొండల మీద కూర్చుంటాను అని అనకూడదు. అహింసావ్రతం సిద్ధించటానికి ఎంతసేపు పడుతుందో దాన్ని పరిగణనలోకి తీసుకునే ఈ మాట మాట్లాడుకోవాలి.
వనేవా అదృశిఖరే. అలా కాదు, మేము సాధన విడిగా చేసుకుని ఏకాంత ప్రదేశాన్ని సాధించుకోవటం కోసం జలస్తంభన విద్యను కానీ అగ్నిస్తంభన విద్యను కానీ సాధించుకుంటాము. సాధించుకుని జలంలోనో అగ్నిలోనో కూర్చుని ఎవరి ఇబ్బంది లేకుండా సాధిస్తాము, ఎవరి ఇబ్బంది లేకుండా యోగాభ్యాసం చేస్తాము అని అనుకుంటే అదైనా చేసుకోవచ్చు. జలేవా వన్నౌవా వసతు వసతేహే కిం వద ఫలం. కేవలం అక్కడ కూర్చుంటే, ముక్కును మూసుకుని కూర్చుంటే ఏమొస్తుంది? గుహల్లో కూర్చున్నా, ఇంట్లో కూర్చున్నా, వనంలో కూర్చున్నా, పర్వత శిఖరం మీద కూర్చున్నా, లేదా నీళ్లలో మునిగినా, వన్నిలో పూర్తిగా నిప్పులో కూర్చున్నా, మంటల్లో దాగినా, ఎలా ఉన్నా సరే కేవలం కూర్చోవటానికి, కేవలం ముక్కు మూసుకుని కూర్చోవటానికి ఫలితం ఏముంటుంది? వసతు వసతేహే కిం వద ఫలం. ఎక్కడ కూర్చున్నా ఏం చెయ్యాలి అంటే సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం. ఎల్లప్పుడూ అంతఃకరణం, మనస్సు ఆ శివుడి యొక్క పాదారవిందాల మీద స్థిరంగా ఉండాలి. యస్యైవ అంతఃకరణమపి తవ పదే స్థితం. ఎలాంటి శివుడి యొక్క పాదారవిందాల మీద ఉండాలి? శంభువు యొక్క పాదారవిందాల మీద ఉండాలి. శంభువు ప్రాణులందరికీ అందరికీ కూడా సుఖాన్ని అందించేటువంటి ఆనంద స్వరూపమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క పాదారవిందాల మీద ఈ దృష్టి ఉండాలి, మనస్సు ఉండాలి, ఈ బుద్ధి నిలకడగా ఉండాలి. ఇలా గనక ఉన్నట్లయితే స్థితం చేత్ యోగోసౌ, ఇది యోగమవుతుంది. ఇది యోగమవుతుంది కాబట్టి ఇది తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తుంది. తప్పనిసరిగా ఫలితాన్ని ఇవ్వటం మాత్రమే కాకుండా అతన్ని పరమయోగిగా, శివయోగిగా చేస్తుంది, శివయోగిగా ప్రసిద్ధికెక్కిస్తుంది. అదేవిధంగా సుఖీ సుఖాన్ని అందిస్తుంది అని ఆచార్యులు వారు చెప్తున్నారు. ఉపనిషద్వాక్యాలు, యోగశాస్త్ర వాక్యాలు ఇవన్నీ ఉన్నాయి. వీటిలో ఆయా ప్రదేశాలను చేరాలి అనే మాటలు ఉన్నాయి. కానీ ప్రదేశాలను చేరి కూర్చోమని లేవు, కూర్చుని ముక్కు మూసుకోమని లేవు, కేవలం ముక్కు మూసుకుని కాలక్షేపం చేయమని లేవు. మనస్సును ఆ తత్వం మీద ఉంచమని ఉన్నాయి. మనస్సును తత్వం మీద ఉంచేందుకు చేసే ప్రయత్నానికి ఇవన్నీ సహకరించే మాట అయితే ఇందులో దేన్నైనా తీసుకోవచ్చు. కేవలం వీటిని మాత్రమే తీసుకుంటాము, కేవలం ఆయా ప్రదేశాలకు మాత్రమే చేరుతాము, గుహల్లో కూర్చుని కాస్త ఆనుకుని నిద్రపోతాము అనుకుంటే ఏమీ ఉపయోగం ఉండదు. మనస్సును పరమేశ్వరుడి మీద లగ్నం చేయటం అనే అభ్యాసం సాగాలి. అలా సాగి మనస్సు గనక పరమేశ్వరుడి మీద లగ్నం అయిపోతే అదే యోగం, అదే పరమయోగం, అదే శివయోగం, అదే పరమ సుఖయోగం అవుతుంది.
అని చెప్తున్నారు. ఏమి అశాస్త్రీయంగా ఆచార్యులు వారు మాట్లాడట్లేదు. అశాస్త్రీయంగా మాట్లాడేటువంటి అలవాటు ఆచార్యుల వారికి కొంచెం కూడా లేదు. శాస్త్రీయంగానే మాట్లాడుతున్నారు. ఎలా శాస్త్రీయంగా మాట్లాడుతున్నారు అంటే, కైవల్యోపనిషత్తులో ఇలాంటి ప్రదేశాలను ఎంచుకున్న తర్వాత, కాస్తంత నిర్జన ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకున్న తర్వాత చేయవలసినటువంటి పనులేంటి, చేయవలసినటువంటి ధ్యానం ఏమిటి అనే విషయం మీద ఒక క్లారిటీ ఉంది. ఆ క్లారిటీని మనసులో ఉంచుకునే ఆచార్యుల వారు ప్రస్తావన చేస్తున్నారు. వివిక్త దేశే చ సుఖాసనస్థ శుచి సమగ్రీవ శిరఃశరీర అత్యాశ్రమస్థ సకలేంద్రియాణి నిరుధ్య భక్త్యా స్వగురుం ప్రణమ్య అని కైవల్యోపనిషత్తులో ప్రారంభం జరిగింది. వివిక్త దేశేచ కాస్తంత జనసమ్మర్దం లేనటువంటి ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఎంచుకుని అక్కడ తనకు తగినటువంటి, తనకు సుఖంగా ఉండేటువంటి ఆసనంలో కూర్చోవాలి. సుఖాసనస్థ శుచి, మనసులో ఏ రకమైనటువంటి మాలిన్యాలను రానివ్వకూడదు. మనసులో కామక్రోధాలు, లోభమోహాలు, మదమాత్సర్యాలు ఇలాంటివేవీ ఉండకూడదు. తెలిసిన దోషాలు కనీసం ఉండకూడదు. ఆ శుచిత్వాన్ని సాధించిన తర్వాత, శారీరకమైనటువంటి శుచిత్వాన్ని కూడా సాధించిన తర్వాత సమగ్రీవ శిరశరీర, శరీరాన్ని ఒక సమస్థితిలో ఉంచాలి. దాన్ని శ్వేతాశ్వతరోపనిషత్తుల్లోనూ ఇతర యోగశాస్త్ర గ్రంథాల్లోనూ చాలా చక్కగా వివరించి చెప్పారు. త్రియున్నతం స్థాప్య సమం శరీరం అనేటువంటి రీతిలో చెప్పారు. ఆ సమంగా శరీరాన్ని ఉంచి యోగశాస్త్ర నిర్దిష్టమైనటువంటి పోస్చర్లో బాడీని నిలబెట్టి అత్యాశ్రమస్థ, మిగతా ఏ విషయాలను ఆలోచించకుండా ఏ విషయాలకు సంబంధించిన వాడినైనా నేను అనేటువంటి భావనను ఏమాత్రం ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టేసి సకలేంద్రియాణి నిరుధ్య, తన ఇంద్రియాలన్నిటినీ కూడా వెనక్కి తీసుకొచ్చి వాటిని స్వస్థానాలలో ఉంచేసి, ఏ ఇంద్రియం ఎక్కడి నుంచి బయలుదేరుతుందో చూసుకుని ఆ ఇంద్రియాన్ని అక్కడికే తీసుకొచ్చి ఉంచేసి దాన్ని అక్కడే ప్రతిష్ఠించి మళ్ళీ కదలకుండా చేసి భక్త్యా స్వగురుం ప్రణమ్య, తనకు ఈ యోగోపదేశం చేసినటువంటి, ఈ ఉపదేశం చేసినటువంటి గురువును భక్తిగా నమస్కారం చేసుకుని పైన ఏం చేయాలి? హృత్పుండరీకం విరజం విశుద్ధం విచింత్య మధ్యే విరజం విశోకం అచింత్యమవ్యక్తమనంతరూపం శివం ప్రశాంతమమృతం బ్రహ్మయోనిం అనే తీరులో ధ్యాన ప్రక్రియను ప్రారంభించుకోవాలి. ఇలా హృత్పుండరీకం విరజం విశుద్ధం విచింత్య, తన యొక్క హృదయం ఒక తామర పువ్వులాగా ఉంది, అది వికసించి ఉంది అనే భావన చేసుకోవాలి. ఆ వికాసానికి ప్రాణాయామం సాధనం అని యోగశాస్త్రంలో చెప్పినటువంటి విషయాలను ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. హృత్పుండరీకం చక్కగా వికసించింది, విరజం అందులో ఏ రకమైనటువంటి కల్మషాలు లేవు, విశుద్ధం చాలా పరిశుభ్రంగా ఉంది అనే భావనను చేసి విచింత్య ఆ హృత్పుండరీక మధ్యంలో విరజం విశోకం అచింత్యం అవ్యక్తం అనంతరూపం శివం ప్రశాంతం అమృతం బ్రహ్మయోనిం విచింత్య తన హృదయంలో ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు అని ధ్యానం చేయటం ప్రారంభించుకోవాలి. ఎలాంటి పరమేశ్వరుడు? విరజ, ఆయనకు ఏ దోషము అంటదు. విశోక, ఏ శోకము ఆయనను తాకదు. అలాగే అచింత్య, ఆయన్ని మనస్సుతో ఆలోచన చేయటం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన అవ్యక్త, ఈ ఇంద్రియాలకు కనిపించేటువంటి స్వరూపంలో లేడు. ఇంద్రియాలకు కనిపించేటువంటి స్వరూపం అయితే ఆయన్ని మనం ఆలోచించవచ్చు, ఊహించవచ్చు. కానీ ఇంద్రియాలకు లొంగని వాడు కాబట్టి అవ్యక్త. అనంతరూప, ఒక్క రూపంలో మాత్రమే లేడు, అనంతమైనటువంటి రూపాలను ధరించి ఉన్నాడు. శివ, ఆయన మంగళకరుడు, ఆనందమయుడు, సర్వమంగళకారకుడు. అలాగే ప్రశాంత, ఏ రకమైనటువంటి విశేషాలు లేనటువంటి వాడు, ఉపశమ స్వరూపుడు, ఏ సాంసారిక ధర్మాలు కలిగినటువంటి వాడు కాడు, ప్రశాంతమైనటువంటి వాడు. అలాగే అమృతం, మరణాన్ని జయించినవాడు లేదా మరణంతో సంబంధం లేనటువంటి వాడు. బ్రహ్మ యోనిం, బ్రహ్మ మొదలైనటువంటి వారికి కూడా కారణమైనటువంటి వాడు, లేదా సర్వకారణమైనటువంటి బ్రహ్మ అని పిలువబడేటువంటి వాడు, అటువంటి రూపం కలవాడు అని ధ్యానం మొదలు పెట్టుకోవాలి. తదాది మధ్యాంత విహీనమేకం విభుం చిదానందమరూపమద్భుతం ఉమాసహాయం పరమేశ్వరం ప్రభుం త్రిలోచనం నీలకంఠం ప్రశాంతం ధ్యాత్వా మునిర్గచ్చతి భూతయోనిం సమస్త సాక్షిం తమసః పరస్తాత్. ఆది మధ్య అంత విహీనం, ఆ పరమేశ్వరుడికి ఆది లేదు, అంతము లేదు, మధ్య అనేది లేనే లేదు. ఆద్యంతాలు లేవు కాబట్టి మధ్య లేదు, ఇవేవీ లేవు కాబట్టి ఆది మధ్యాంత విహీనం, ఇవేవీ లేవు కాబట్టి ఏకం. అలాగే విభుం, వివిధ రూపాలలో మనకు తోస్తున్నటువంటి వాడు. అలాగే చిదానందం, ప్రకాశమానమైనటువంటి, మన shivananda lahari స్తోత్ర భాషలో చెప్పుకోవాలంటే ఆనంద స్ఫురదనుభవ రూపంలో ఉండేటువంటి వాడు. అలాగే ఆ రూపం లౌకికమైనటువంటి రూపం లేనివాడు, కానీ అద్భుతం. ఆయన యొక్క రూపాన్ని మనస్సుతో లేదా పరిశుద్ధమైనటువంటి మనస్సుతో స్వప్రకాశంగా చూడగలిగితే అద్భుతంగా కనిపించేటువంటి వాడు అని భావన చేయాలి.
ఒకవేళ ఈ భావన కుదిరే స్థాయిలో గనక మనస్సు లేకపోతే, ఇలాంటి నిర్గుణమైనటువంటి తత్వాన్ని మనస్సు అందుకోలేకపోతే సగుణమైనటువంటి రూపాన్ని కూడా ధ్యానించుకోవచ్చు. ఉమా సహాయం, ఆయన పక్కనే జ్ఞానరూపిణి జ్ఞానప్రదాత్రి అయినటువంటి ఉమ ఉందని ఆ పార్వతీ అమ్మవారితో ఈయన కూడి ఉన్నాడు అనైనా ధ్యానం చేసుకోవచ్చు. పరమేశ్వరం, ఈ లోకంలో ఉండేటువంటి ఈశ్వరులందరికీ కూడా ఆయన పరముడు, అందరికంటే గొప్పవాడైనటువంటి ఈశ్వరుడు, అందరినీ నియంత్రించగలిగినటువంటి సామర్థ్యం కలవాడు అని సగుణంగా భావించుకోవచ్చు. ప్రభుం, ఏ కార్యాన్నైనా ఏ పనినైనా చేయగలిగినటువంటి సత్తా ఉన్నవాడిలాగా ఆయన్ని ధ్యానించుకోవచ్చు. త్రిలోచనం, మూడు కళ్ళతో, నీలకంఠం, నల్లటి మచ్చగలిగినటువంటి కంఠంతో ప్రశాంతంగా ఉండేటువంటి రూపంలో ఆయన్ని ధ్యానం చేసుకోవచ్చు. ఇలా ధ్యాత్వా సగుణ రూపంలో ధ్యానం చేసినట్లయితే ఆ సగుణ రూపం ద్వారా నిర్గుణ రూపానికి కూడా సాధకుడు వెళ్తాడు. నిర్గుణ రూపానికి బుద్ధి గనక అనువుగా ఉన్నట్లయితే నిర్గుణ రూపాన్ని తొందరగా పట్టుకుని ఆ నిర్గుణ రూపాన్ని ధ్యానం చేసినట్లయితే మునిహి మననాత్, ఈ నిర్గుణ రూపాన్ని శాస్త్రాచార్యోపదేశం ద్వారా విని దాన్ని మననం చేయటం ద్వారా ఈ ధ్యానాన్ని సాధించినట్లయితే సగుణ రూపాన్నైనా సరే శాస్త్రాచార్యోపదేశం ద్వారా విని ఆ రూపం మీద పట్టును సాధించి దాన్ని మననం చేసుకుని దాని మీద మనస్సును స్థిరం చేసుకుని దాని ద్వారా నిర్గుణ రూపానికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేసుకున్నట్లయితే ముని గచ్చతి భూతయోనిం, అతను ఆ పరమేశ్వరుణ్ణే ఫలితంగా పొందుతాడు. పరమేశ్వరుణ్ణి ఎలాంటి రూపంలో పొందుతాడు? సమస్త సాక్షిం తమసః పరస్తాత్. ఈ కనిపించేటువంటి వస్తువులన్నిటి యొక్క జ్ఞానాలకు సాక్షిగా స్వప్రకాశ చైతన్యంతో వెలుగుతున్నటువంటి పరమేశ్వరుడి యొక్క వాస్తవ తత్వంతో ఆ రూపాన్ని చూడగలుగుతాడు. చీకట్లకు ఆవతల ఉన్నటువంటి అజ్ఞానంతో సంబంధం లేనటువంటి ఒక వెలుగు ముద్దలాగా ఆయన్ను చూడగలుగుతాడు అని కైవల్యోపనిషత్తు చెప్తోంది. ప్రదేశాలను ప్రదేశాలుగా వాడుకోవచ్చు, ప్రదేశాలను సాధనాలుగా వాడుకోవచ్చు. కానీ ప్రదేశాలలో కూర్చున్నంత మాత్రాన ఇవేమీ అందవు. ప్రదేశాలలో కూర్చుని కూడా ఇదే ప్రయత్నం చేయాలి. ఏ ప్రయత్నాన్నైతే మనం పూజ చేయటంతో ప్రారంభించాలి అనుకున్నాము, పరమేశ్వరుడి యొక్క సేవను చేయటంతో ఏ ప్రయత్నాన్ని ప్రారంభించాలి అని అనుకున్నామో ఆ ప్రయత్నం కూర్చున్న తర్వాత కూడా జరగాలి. ఆ ప్రయత్నం ఒకే ఒక ప్రయత్నం, మనసులో పరమేశ్వరుడి యొక్క ముద్ర పడాలి, మనసులో పరమేశ్వరుడు చేరాలి, మనసులో పరమేశ్వరుడు నిండా ఉండాలి, మనసు నిండా పరమేశ్వరుడు తప్ప మరొకరు ఉండకూడదు అనేటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నం సాగాలి. ఆ ప్రయత్నం సాగటం కోసం పరమేశ్వరుడి యొక్క సగుణ రూపాన్నైనా పట్టుకోవచ్చు, పరమేశ్వరుడి యొక్క నిర్గుణ రూపాన్నైనా పట్టుకోవచ్చు, దేన్నైనా పట్టుకోవచ్చు. కానీ ప్రయత్నం మాత్రం ఈ దారిలోనే ఉండాలి అనే అంశాన్ని కైవల్యోపనిషత్తు చెప్తోంది. ఆ అంశాన్నే ఆచార్యులు వారు చక్కగా ఎక్కడ కూర్చున్నామని కాదండి, మనస్సు శివుడి మీద లగ్నం అవుతోందా లేదా అని చూసుకోండి అని చక్కగా చెప్తున్నారు. శివపురాణంలో అయితే శివయోగం అనే పేరుతో ఈ ధర్మాలనే వరుసగా రాసుకుంటూ వచ్చారు. ఇలాంటి యోగాభ్యాసం చేసుకోవాలి, శివయోగాన్ని ఈ విధంగా సాధించుకోవాలి, సమస్త మంగళాలను ప్రసాదించే సమస్త మంగళమయమైనటువంటి ఆ పరమేశ్వరుడి మీద ధ్యానం సిద్ధించుకోవటం కోసం, ధ్యానాన్ని సాధించుకోవటం కోసం యోగాభ్యాసం చేసుకోవాలి. చేసుకునే విధానం ఇలా ఉండాలి, చేసుకున్నందుకు ఫలితం ఇలా ఉండాలి అనే అంశాలను చక్కగా చెప్పారు. యథా వహ్నిర్మహాదీప్త శుష్కమార్ద్రంచ నిర్దహేత్ ధ్యాయతః క్షణమాత్రం వా శ్రద్ధయా పరమేశ్వరం అని అక్కడ ఫలితాన్ని కూడా చాలా చక్కగా చెప్పారు. ఒక పెద్ద మంట, ఆ మంట తనలో కలిసినటువంటి పచ్చి కట్టెల్ని బాగా ఎండిన కట్టెల్ని రెండింటినీ సమానంగా కాల్చేస్తోంది, మంట పెద్దదిగా ఉంది కాబట్టి. అలాగే శివుణ్ణి గనక క్షణమాత్రం ధ్యానం చేసుకోగలిగితే, ఆ పరమేశ్వరుడి తత్వాన్ని క్షణమాత్రం మనసులో నిలుపుకోగలిగితే, మనసులో ఎండు తడి అనే తేడా లేనట్లుగా పుణ్యం పాపం రెండూ కూడా కాలి బూడిదైపోతాయి, ఏ కర్మలు మిగలవు. యథా వహ్నిర్మహాదీప్త శుష్కమార్ద్రంచ నిర్దహేత్ ధ్యాయత క్షణమాత్రం వా శ్రద్ధయా పరమేశ్వరం. క్షణమాత్రమైనా సరే శ్రద్ధతో గనక ఆ ధ్యానం చేసుకున్నట్లయితే మహాఫలితం ఉంటుంది. మనసులో ఉండేటువంటి కుసంస్కారాలు లేదా వేరువేరు దురాచారాలు, కుసంకల్పాలు, పుణ్యాలు పాపాలు అన్నీ కూడా మాడి మసైపోతాయి, మనసు పరిశుద్ధమవుతుంది, పరమేశ్వరుడు అక్కడ నిలుస్తాడు. అలాగే నాస్తి ధ్యాన సమంతీర్థ నాస్తి ధ్యాన సమంతప నాస్తి తథా శుభాశుభం కర్మ ధ్యానాగ్నిర్ధతే క్షణ అని కూడా చెప్పింది. ఒక్క క్షణంలో చేసుకున్నటువంటి కర్మలన్నిటినీ ఈ ధ్యానాగ్ని దహించగలదు. అందువలన ధ్యానంతో సమానమైనటువంటి మరొక తీర్థము లేదు, ధ్యానంతో సమానమైనటువంటి మరొక తపస్సు కూడా లేదు. కాబట్టి ఆ ధ్యానాన్ని సాధించాలి, ఆ శివుడి మీద ధ్యానాన్ని సాధించి తీరాలి. యద్భవేత్ సుమహచ్ఛ్రేయ తస్యాంతో నైవ విద్యతే నాస్తి ధ్యాన సమో యజ్ఞ తస్మాత్ ధ్యానం సమాచరే అని కూడా చెప్పింది. ధ్యానం ద్వారా శివుణ్ణి మనసులో ఉంచుకోవటం ద్వారా అందుకునేటువంటి ఫలితానికి అంతు లేదు. తస్యాంతో నైవ విద్యతే.
కాబట్టి శివుణ్ణి మనసులో ఉంచుకునే శివధ్యానం క్షణకాలమైనా సరే శ్రద్ధగా చేసుకునేందుకు ప్రయత్నం చేసి తీరాలి. చేసి తీరటం ద్వారా నాస్తి ధ్యాన సమో యజ్ఞ, ధ్యానంతో సమానమైనటువంటి యజ్ఞం లేదు, ధ్యానంతో సమానమైనటువంటి పూజ లేదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. తెలుసుకుని తస్మాత్ ధ్యానం సమాచరేత్, ధ్యానం చేయాలి. ధ్యానం చేయటానికి వీలుగా ఉండేటువంటి పరిస్థితులను కల్పించుకోవాలి. దానికి ముందుగా ధ్యానానికి వీలుగా మనసులో పరమేశ్వరుడి యొక్క ముద్ర పడేందుకు కొంత ప్రయత్నం చేసుకోవాలి. ఈ ప్రయత్నాలన్నిటినీ చేసుకుంటూ పోవాలే కానీ చెప్పినటువంటి ప్రదేశాల మీద, చెప్పినటువంటి క్రియల మీద ఎక్కువ దృష్టి పెట్టకూడదు. ఆ ప్రదేశాలు, ఆ క్రియలు అన్నీ ఈ ధ్యానానికి దోహదపడే మాట అయితే చేసుకోవచ్చు, కానీ కేవలం ప్రదేశాల మీద ఎక్కువ శ్రద్ధ పనికిరాదు అనే విషయాన్ని శివపురాణం లాంటి గ్రంథాలు చెప్తున్నాయి. ఎన్నెన్నో ఉపనిషత్తులలో ఈ అంశం ప్రస్తావన చేయబడి ఉంది. ఆ అంశాలన్నిటినీ కలగలిపి ఆచార్యుల వారు ధ్యానానికి ఉండేటువంటి శక్తిని దృష్టిలో ఉంచుకుని ఆ ధ్యానం అనబడేటువంటి యోగం యొక్క ఫలితాన్ని ఈ శ్లోకంలో చక్కగా పిండి చూపిస్తున్నారు. ప్రదేశం లాంటి వాటిలతో కాదు, మనస్సు ఎక్కడ ఉంది, శరీరం ఏ ప్రదేశంలో ఉన్నది అని కాదు, మనస్సు పరమేశ్వరుడి మీద ఉందా లేదా అనేది ప్రధానం అని చెప్తున్నారు. ఆ మాట చెప్తూ గుహాయాం గేహేవా బహిరపి వనేవాద్రిశిఖరే జలేవా వహ్నౌ వా వసతు వసతేః కిం వద ఫలం సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్ యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ అని అంటున్నారు. మనకి ఇప్పటికిప్పుడు యోగాభ్యాసానికి ఓ గుహల్ని వెతుక్కునే పరిస్థితి కానీ, ఆ అడవులకో లేకపోతే కొండలకో పారిపోయేటువంటి పరిస్థితి కానీ లేదు. ఈ మాటను ఒప్పుకుందాం. కానీ ఆ ధ్యానం కోసం చేయవలసినటువంటి మనసులో పరమేశ్వర ముద్రను వేసుకోవటం లేదా మనసులో పరమేశ్వరుణ్ణి ప్రవేశింపజేసుకోవటం అనే ప్రయత్నానికి మాత్రం మనకు ఏ అడ్డము లేదు. కాబట్టి వీటన్నిటికీ ప్రధానం మూలంగా ఉండేటువంటి మనసులో పరమేశ్వర ముద్ర పడటం అనే అంశం మీద మనం దృష్టి ఎక్కువగా సారిద్దాం. ఆ దృష్టితో మనసులో పరమేశ్వర ముద్రను వేసుకుని దాన్ని పెంచుకుని మనసులో పరమేశ్వరుడి యొక్క ధ్యానం నిలిచేదాకా మనం శ్రమించుకుందాం. మనం కూడా శివయోగులుగా మారదాం. మనం కూడా పరమయోగాన్ని పొంది పరమ సుఖాన్ని పొందుదాం. దానికి తగ్గట్లుగా అనుగ్రహించవలసిందిగా ఆ పరమేశ్వరుణ్ణే మనం ప్రార్థించుకుందాం. ఓం నమః శివాయ.